నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఓ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ తన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓ అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్ళటానికి వీల్లేదంటూ పోలీసులు తనని అడ్డుకున్నారు. అడ్డుకోవడం కాదు, ఏకంగా ఇంట్లో నుంచి బయటకి కూడా రావద్దంటూ హౌస్ అరెస్ట్ కూడా చేశారు. ఇంతకీ నేను ఎవరి గురించి చెప్తున్నాను, ఎక్కడ ఈ సంఘటన జరిగిందో తెలుసా? ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. మరి ఎవరతను అనేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, మీ గెస్ కరెక్టే. తను Rajampet parliament MP, YCP MP Peddireddy Mithun Reddy. తను తన పార్లమెంటు పరిధిలో ఉన్న తన తండ్రి అసెంబ్లీ నియోజకవర్గం అంటే పుంగనూరుకు వెళ్ళటానికి ఈ రోజు ఏర్పాట్లు చేసుకున్నారు. పుంగనూరులో తన పార్టీ కార్యకర్తలతోటి సమావేశం అవ్వాల్సి ఉందన్నమాట. మరి ఈ క్రమంలో తన అక్కడికి వెళ్ళటానికి వీల్లేదంటూ పోలీసులు ఏకంగా తిరుపతిలోనే తన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. మరి చూసినట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది అంటే, అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ఓ పక్క రివెంజ్ పాలిటిక్స్ ఉండవు అంటూనే మరో పక్క తవ్వకాలు మొదలుపెట్టింది. కర్రా విరక్కూడదు, పాము చావకూడదు అన్నట్టుగా ఉంది చంద్రబాబు తీరు. మరి ఇప్పుడే జగన్మోహన్ రెడ్డిని అయితే టచ్ చేసే పరిస్థితి అయితే అక్కడ కనిపించట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా అంటే ఆ పార్టీ ద్వారా టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీలో ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో దానికి సంబంధించిన ప్రధాన కారకుల్ని మాత్రం డెఫినెట్గా టార్గెట్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది కూడా ఇప్పుడప్పుడే స్టార్ట్ కాకపోవచ్చు, కానీ చంద్రబాబుకి చిన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి ప్రధాన శత్రువు ఎవరయ్యా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి ఒకే కాలేజీలో చదువుకున్నారు. కాలేజ్ పాలిటిక్స్ నుంచే వీరిద్దరి మధ్య వైరం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బద్ధ శత్రువులుగా ఉన్న వీరికి ఎప్పుడు కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ క్రమంలో గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి ఎలాంటి పనులు చేశాడు అనేది చాలా మందికి తెలిసే ఉండుంటుంది. మరి అంగళ్లలో జరిగినటువంటి రాళ్ల దాడి కానీ, చంద్రబాబు నాయుడిని పుంగనూరుకి రానివ్వకుండా చేసినటువంటి తీరు, అటుపక్క తన సొంత నియోజకవర్గం కుప్పంకి కూడా వెళ్ళనివ్వకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన తీరు, ఇవన్నీ మనం చూసే ఉన్నాం. ఈ క్రమంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు టీడీపీ కూడా అదే చేస్తుంది. ఆపరేషన్ పెద్దిరెడ్డిని ఇప్పటికే స్టార్ట్ చేసేసింది. ఇక మరి పెద్దిరెడ్డి గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే వైసీపీ ఆవిర్భావం నుండి కూడా జగన్ వెంటే నడిచాడు పెద్దిరెడ్డి. వైసీపీలో ఆయనని నంబర్ 2 అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన అంత స్పెషల్ వైసీపీ పార్టీలో. ఇంకా చెప్పాలి అంటే పెద్దిరెడ్డి అంటే రాయలసీమ, రాయలసీమ అంటే పెద్దిరెడ్డి అనే పరిస్థితి రాయలసీమలో ఉండేది. అంతెందుకు ఈసారి అంటే 2024 ఎలక్షన్స్లో రాయలసీమలో ఒక్క సీటు కూడా పోనివ్వను, 2019లోనైనా 3 సీట్లు రాయలసీమ నుండి టీడీపీకి వచ్చాయి, కానీ ఆ 3 సీట్లు కూడా గెలిచి చూపిస్తాము, why not Kuppam అంటూ కూడా ప్రచారాలు నిర్వహించినటువంటి పెద్దిరెడ్డి ఇప్పుడు చాలా చల్లబడిపోయాడనే చెప్పాలి. అంతెందుకు, చంద్రబాబు తన సొంత నియోజకవర్గానికి వెళ్లాలన్నా కూడా ఈయన పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది 2019 తర్వాత. జగన్ పాలనలో అంత ధైర్యంగా ఉన్న పెద్దిరెడ్డి ఇప్పుడు భయపడిపోతున్న పరిస్థితి. ఎంతలా భయపడిపోతున్నారంటే ఆయన కొడుకు ఎక్స్ట్రా సెక్యూరిటీ కావాలని హైకోర్టుని ఆశ్రయించే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే తన నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా పార్టీలు మారిపోయారు. ఇంకో పక్క చెప్పాలి అంటే మున్సిపల్ చైర్మన్ అలీం బాషా పెద్దిరెడ్డికి రైట్ హ్యాండ్ లాగా ఉండేవారు. ఆయన కూడా తనతో పాటు 12 మందిని, అంటే మొత్తంగా తనతో కలిపి 13 మంది కౌన్సిలర్స్తో పార్టీ కూడా మారిపోయాడు. ఇంకొంతమంది కూడా చేరేందుకు సిద్ధమైపోయి ఉన్నారు. మరి పెద్దిరెడ్డి అడ్డా పుంగనూరు గడ్డ అనే పరిస్థితిని తారుమారు చేసేశాడు చంద్రబాబు నాయుడు వచ్చినటువంటి 17 రోజుల్లోనే. దీంతో కొడుకు మిథున్ రెడ్డి, తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డితో కలిసి బీజేపీలోకి వెళ్లేందుకు కూడా పెద్దిరెడ్డి ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నారు. అయినా కానీ వదిలేది లేదు అంటున్నాడు చంద్రబాబు. ఇక ఈ రోజు ఇప్పటికే తమ పార్టీకి సంబంధించినటువంటి 13 మంది కౌన్సిలర్లు వెళ్ళిపోగా మరికొంతమంది వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో మిథున్ రెడ్డి నియోజకవర్గానికి వెళ్ళి కార్యకర్తలతో సమావేశం అవ్వాలి అని ఏర్పాట్లు చేసుకున్న క్రమంలో తనని అక్కడికి వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. అయితే పోలీసులు అడ్డుకోవడానికి ప్రధాన కారణం కూడా ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలే ఇప్పుడు మిథున్ రెడ్డిని రావద్దు అంటున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఒకప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వల్ల, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వల్ల ఇబ్బందులు పడినటువంటి అక్కడి ప్రాంత ప్రజలు ఎవరైతే టీడీపీ కార్యకర్తలు ఉంటారో వాళ్ళంతా కూడా ఇప్పుడు అటు వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలను తమ పార్టీలో చేర్పించుకోవటమే కాకుండా కౌన్సిలర్లు కూడా ఈ పార్టీకే చేరిపోవటం, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ కూడా పార్టీని మారిపోవటం వల్ల అందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చేసారు. వాళ్ళంతా ఇప్పుడు పూర్తిగా పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరులో అడుగు పెట్టడానికి వీల్లేదు అంటూ కూడా తరిమి కొడుతున్న పరిస్థితి ఉంది. మరి ఈ క్రమంలో మిథున్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో సమావేశం ఏర్పాట్లు చేసుకున్న క్రమంలో తను వస్తే వీల్లేదు, ఇక్కడ ఖచ్చితంగా అల్లర్లు చెలరేగుతాయి అంటూ కూడా వార్నింగ్ ఇస్తున్న క్రమంలో ఆయనని వెళ్ళొద్దంటూ పోలీసులు అడ్డుకుంటున్నారు. మరి ఈ క్రమంలో మిథున్ రెడ్డి కూడా దీనిని లోక్సభ స్పీకర్కి కంప్లైంట్ చేస్తానంటూ కూడా పోలీసులతో వాగ్వాదానికి దిగటం జరిగింది. నేను ఒక ఎంపీని, నా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గానికి నేను ఎందుకు వెళ్ళకూడదు, మీరు వెళ్లకుండా అడ్డుకుంటున్నందుకు నేను లోక్సభ స్పీకర్కి ఈ విషయంపై కంప్లైంట్ చేస్తానంటూ కూడా ఆయన చెప్పినప్పటికీ ఆయనని మాత్రం కనీసం ఇంటి గడప కూడా దాటనివ్వలేదు పోలీసులు. సో మొత్తానికి చూస్తున్నట్లయితే ఇప్పుడు కాదు, ఇక భవిష్యత్తులో కూడా పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరులో అడుగు పెట్టడం కష్టమే అనే పరిస్థితి అయితే ఏర్పడింది.
ఇంక్లూడింగ్ పుంగనూరులో పెద్దిరెడ్డి ఇంటికి దాదాపు 100 మీటర్ల ముందు వరకు కూడా పోలీసులు ఓ కంచెను ఏర్పాటు చేశారు. పూర్తిగా ఎవ్వరూ ఆ ఇంటి వైపు కూడా రావటానికి వీల్లేదు అంటూ కూడా పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసినట్లయితే ఆపరేషన్ పెద్దిరెడ్డి అనేది చాలా సివియర్గా ముందుకెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని పరిణామాలు చోటు చేసుకుంటాయో, ఏ విధమైన పరిస్థితులు ఏర్పడతాయో మనం చూడాలి. సో మరి ఈ విధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఒక ఎంపీ అయి ఉండి తన ప్రాంత పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గానికి వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకోవటాన్ని కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి రివెంజ్ పాలిటిక్స్ లేవంటూనే చంద్రబాబు నాయుడు చేస్తున్న దాన్ని రివెంజ్ పాలిటిక్స్ అంటారా, లేకపోతే అక్కడ కార్యకర్తలు వద్దంటున్నారు కాబట్టి పోలీసులు అడ్డుకుంటున్నారు అని మీరు అంటారా? మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.